మనుషులు సరోగసీ పద్ధతిలో గర్భం దాల్చడం గురించి మనకు తెలుసు. ఇప్పుడు పశువుల్లోనూ అద్దె గర్భం ద్వారా సంతాన ఉత్పత్తికి శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. ఇప్పటికే గుంటూరులోని లాంఫామ్ పరిశోధన కేంద్రంలో ఈ ప్రయోగం అమలు చేస్తుండగా, తాజాగా ప్రకాశం జిల్లా చెదలవాడ పశు క్షేత్రంలోనూ ఈ ప్రక్రియ కొనసాగుతోంది. అంతరించిపోయే దశకు చేరుకున్న ఉత్తమమైన దేశీయ ఆవులను వృద్ధి చేసేందుకు అధికారులు ప్రయోగాలు చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే తొలిసారిగా చెదలవాడలోని పశు సంరక్షణ కేంద్రంలో ఒంగోలు జాతి ఆవులపై చేసిన ప్రయోగంలో గిరిజాతి దూడ జన్మించింది. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో సరోగసీ విధానం ద్వారా ఎక్కువ దూడలను పుట్టించి 1000 పశువుల వరకు మేలుజాతి రకాలను ఉత్పత్తి చేయాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు శాస్త్రవేత్తలు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
కృత్రిమ గర్భోత్పత్తి ఇంజెక్షన్ల ద్వారా ఆవులు గర్భం దాల్చడానికి అవకాశం ఉంటుంది. ఒక్కో ఆవు తన జీవితకాలంలో 9 నుంచి 15 దూడల వరకు జన్మనిస్తుంది. వాటి సంఖ్యను గణనీయంగా పెంచేందుకు నిపుణులు చర్యలు చేపట్టారు. అందుకు మనుషుల్లో అవలంబిస్తున్న సరోగసీ విధానాన్ని పశువుల్లోనూ ప్రవేశపెట్టేందుకు ప్రయోగాలు చేస్తున్నారు. అంతరించిపోతున్న ఒంగోలు, పుంగనూరు లాంటి జాతుల పశువుల సంతతిని పెంచేందుకు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సాంకేతికతను చెదలవాడ పశుక్షేత్రంలో వినియోగిస్తున్నారు. నాణ్యమైన పశువు జాతుల నుంచి వీర్యాన్ని సేకరించి పిండాభివృద్ధి చేస్తున్నారు. దూడలకు జన్మనిచ్చేలా చేస్తున్నారు. ఈ విధానం వల్ల ఒక్కో ఆవు తన జీవితకాలంలో దాదాపు 50 దూడల వరకు జన్మనిచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధానంలో చేసిన ప్రయోగంలో చెదలవాడలోని పశు ఉత్పత్తి కేంద్రం ఎన్నో ఫలితాలు విజయవంతమయ్యాయి. ఈ క్రమంలోనే ఒంగోలు జాతి ఆవుకు గిరిజాతి దూడ జన్మనిచ్చేలా చేశారు శాస్త్రవేత్తలు. ఆవుల గర్భాల్లో పిండాలను ప్రవేశపెట్టగా ఆ ఆవులో గర్భం నిలబడిందని పశు ఉత్పత్తి కేంద్రం అధికారులు తెలిపారు. మొట్టమొదటిసారిగా ఒంగోలు ఆవు నుంచి గిరిజాతి దూడను ఉత్పత్తి చేసినట్లు తెలిపారు.
ఇక్కడ 200 ఎకరాల్లో అదేవిధంగా 200 యానిమల్స్ కెపాసిటీతో పెట్టడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం అంటే ఫామ్ యొక్క ముఖ్య ఉద్దేశము మంచి జాతి గల ఒంగోలు కోడి దూడలను కానీ ఫిమేల్స్ కానీ ప్రొడ్యూస్ చేసి అవి రైతులకు అందుబాటులో ఉంచడం కోసం ఏర్పాటు చేయబడింది. అందులో భాగంగా గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రొడక్షన్ జరుగుతూ ఉంది. గత సంవత్సరం నుంచి మేము కొత్తగా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ అనేది టేకప్ చేసి మా డాక్టర్ గారు విజయ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా లాం ఫార్మ్ సైంటిస్ట్ ముత్తారావు గారు, అదేవిధంగా శ్రీమన్నారాయణ హెడ్ ఆఫ్ సిపిఎల్ఏ నుంచి శ్రీకాంత్, అదేవిధంగా వాళ్ళందరూ టీమ్గా వర్క్ చేసి ఇక్కడ 10 యానిమల్స్ సెలెక్ట్ చేసి సింక్రనైజ్ చేసి అందులో మేము ఒక 6 యానిమల్స్కి ఎంబ్రియోస్ పెట్టడం జరిగింది. అందులో 6లో ఒక 1 యానిమల్ కన్సీవ్ అయ్యి అది గిరిదూడని ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ఈ పరిసర ప్రాంతాలకు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ సక్సెస్ అవుతుందని ఒక రైతులకు నమ్మకం కలిగించడం. అదేవిధంగా రైతులు ఎవరైనా కోరినట్లయితే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ని మనం ఇక్కడ మా డాక్టర్స్ వెళ్ళి చేయడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మేజర్ మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మంచి జాతి గల దూడల్ని మనం షార్టెస్ట్ పీరియడ్లో మనం అందుబాటులోకి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అదే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అయితే ఒక 6 to 7 generations పడుతుంది మంచి జనరేషన్ రావాలంటే. సో ఇది ఇమీడియట్గా వస్తుంది కాబట్టి ఇది మనకు అవకాశం రైతులందరూ వినియోగించాలని కోరుకుంటూ ఈ ఫామ్ ముందు ముందు కూడా ఇటువంటి ఎక్కువగా మన ఎంబ్రియో జాతి ఒంగోలు దూడలను పుట్టించాలని, గిర్రు మనం ఫస్ట్ టైం ఎగ్జాంపుల్గా చేసాం కానీ ఫ్యూచర్లో ఒంగోలు జాతి మంచి దూడల్ని అదేవిధంగా మంచి ఆవుల్ని తయారు చేసి మరి రైతులకు అందుబాటులో ఉంచాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం.
రైతులు కూడా ఇలాంటి ప్రయోగాల వల్ల మేలుజాతి రకం దూడల్ని ఉత్పత్తి చేయొచ్చని, ఇలా ఉత్పత్తి చేసిన దూడలు రైతులకు ఎంతో ఉపయోగపడతాయని అధికారులు తెలిపారు. గుజరాత్లోని గిర్జాతి ఆవులు పాల ఉత్పత్తిని అధికంగా ఇస్తాయని, రైతులు గిర్జాతి ఆవులను పెంచడం వల్ల అధిక పాల ఉత్పత్తితో పాటు ఆదాయం పొందొచ్చని అన్నారు. అంతేకాదు, పాల ఉత్పత్తితో పాటు రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండే ఆవులు గిర్జాతి ఆవులని పేర్కొన్నారు.
పశువుత్పత్తి క్షేత్రం చదలవాడ నందు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ విధానంలో మేలిజాతి దూడల్ని ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో ఎల్ఆర్ఎస్ లామ్ ఫామ్ వాళ్ళ దగ్గర నుంచి గిర్ ఎంబ్రియోస్ తీసుకొచ్చి ఒక జనవరి నెలలో జనవరి 11వ తేదీన ఒక 5 ఆవులలో ఈ పిండాలని మేము గర్భంలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. వాటిలో ఒక ఆవు ప్రెగ్నెంట్ అయ్యి అది అక్టోబర్ 18వ తేదీ దూడని ఇవ్వటం జరిగింది. గిరి జాతికి చెందిన కోడి దూడ మాకు ఈ ఫామ్లో పుట్టడం జరిగింది. ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ టెక్నాలజీ వలన ఉపయోగం ఏంటంటే ఎక్కువ పాలిచ్చే ఆవు నుంచి అండాలు సేకరించి వాటిని ఐవీఎఫ్ విధానంలో మేలుజాతి కోడి దూడ నుంచి సెమన్ తీసి వాటిని ఫలదీకరణ చెందించి ఆ అండాలని ఫలదీకరణ చెందించి పిండాలుగా మార్చి ఆ ఎంబ్రియోస్ని వేరే సరోగసీ విధానంలో వేరే ఆవుకి గర్భంలో ప్రవేశపెట్టడం వలన అది పిండము అభివృద్ధి చెంది అది దూడగా ఏర్పడి ఇక్కడ మాకు ఒక గిరిజాతి కోడి దూడ పుట్టడం జరిగింది.
200 ఎకరాల్లో విస్తరించిన చదలవాడ పశుక్షేత్రంలో దేశీయ ఆవులు 300 వరకు ఉన్నాయి. ప్రస్తుతం సరోగసీ విధానం ద్వారా ఎక్కువ దూడల్ని పుట్టించి 1000 పశువుల వరకు మేలుజాతి రకాలను ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకు అవసరమైన పచ్చిగడ్డి, దానాలను సమకూర్చుకునేందుకు పశుక్షేత్రం ఆధీనంలో ఉన్న 200 ఎకరాల్లో పచ్చిగడ్డిని పెంచుతున్నారు. సంవత్సరకాలం పాటు గడ్డి లభించేలా చర్యలు తీసుకున్నారు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.